జై భవానీ, జై జై భవానీ. ఇదే కదా మనం కోరుకుంటూ ఉంది. భవానీలందరూ అమ్మవారి స్వరూపులు. వారికి తారతమ్యాలు లేకుండా, టిక్కెట్లు లేకుండా అన్ని దర్శనాలు ఉచితంగా జరుగుతూ ఉన్నాయి. చక్కగా భవానీలు అమ్మ నామస్మరణతో హృదయంలో ఆనందంగా చక్కగా దర్శనం చేసుకుంటూ ఉన్నారు. వారు ఈ టిక్కెట్ ఆ టిక్కెట్ అని లేకుండా చక్కగా అన్ని క్యూ లైన్లు ఉచితంగా ఉండడంతో ఎటువంటి భేదభావం లేకుండా అందరూ సమానమైన భావంతో చక్కగా దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ఇదే కదా మన హైందవ ధర్మంలో కావాల్సింది. అందరూ సమానమే అమ్మ ముందు. కాబట్టి ఇలాగే చక్కగా అందరూ అమ్మ దర్శనం చేసుకుని అమ్మ యొక్క కరుణాకటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాను. జై హింద్, జై శ్రీరామ్.